Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జనసేన నాయకుల విలేకరుల సమావేశం. గుత్తి పట్టణం స్థానిక R&B guest house నందు జనసేన నాయకులు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గుత్తి పట్టణ, మండల జనసేన శ్రేణులు మాట్లాడుతూ ఉన్నత విద్యావంతుడు, వ్యాపారవేత్త, సేవా తత్పరుడు, అన్నింటికీ మించి మెగా కుటుంబానికి వీర విధేయుడైన వాసగిరి మణికంఠ మంచితనం గురించి నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి అధ్యక్షులు వారు ఇచ్చిన పిలుపునకు స్పందిస్తూ ఆయా కార్యక్రమాలు జయప్రదం చేయడానికి విశేష కృషి చేసిన ఆయనకు శ్రీ పవన్ కళ్యాణ్ ఆమోదంతో గుంతకల్ నుండి వాసగిరి మణికంఠకు జిల్లా కార్యదర్శిగా అవకాశం కల్పించారు. ఆ తర్వాత 4 సంవత్సరాలు పార్టీ కష్టకాలంలో పార్టీని గుంతకల్ నియోజకవర్గంలో చురుగ్గా ముందుకు తీసుకుని వెళ్లినందుకు గాను 2024 నవంబర్ నెలలో గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ బాధ్యుడిగా నియమించారు. అనంతరం ఆయన గుంతకల్ నియోజకవర్గంలోని కూటమి ఎమ్మెల్యే గెలుపునకు తన ఆరోగ్యం బాగాలేకపోయినా నిస్వార్థంగా కృషి చేసిన విధానాన్ని కూటమి నాయకులందరూ మెచ్చుకున్నారు. ఇలాంటి నిజాయితీ గల నాయకుడిని వైసీపీ నాయకులు అహంకారి అని విమర్శించడాన్ని హాస్యాస్పదంగా భావిస్తూ వారి విఘ్నతకై వదిలేస్తున్నాం. కరోనా విపత్కర పరిస్థితుల్లో వాసగిరి మణికంఠ గుంతకల్ నియోజకవర్గం చిరంజీవి ఉచిత ఆక్సిజన్ బ్యాంక్ ఇన్ఛార్జిగా సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించి ప్రాణవాయువును అందక ఇబ్బంది పడుతున్న కరోనా ఆపన్నులకు అండగా నిలిచాడు. స్వతహాగా కూడా సేవా తత్పరుడైన వాసగిరి మణికంఠ పలు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎంతో మంది కార్యకర్తలు, ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తులను తన వంతు బాధ్యతగా ఆర్థిక సహాయాలు చేస్తూ కోవిడ్ సమయంలో వందలాది మందికి అన్నదాన కార్యక్రమాలు మరియు నిత్యావసర సరుకులు ఇప్పించడం, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రభుత్వ ఆసుపత్రికి ఆక్సిజన్ వెంటిలేటర్ వితరణ గావించారు. కరోనా మొదటి వేవ్లో తన మిత్ర బృందంతో కలిసి NH 44 bypass పైన అన్నదాన శిబిరాలను నిర్వహించారు. మెగా హీరోల జన్మదినాన్ని పురస్కరించుకొని అభిమానులు నిర్వహించు అనేక రక్తదాన శిబిరాల్లో తన వంతు బాధ్యత నిర్వహిస్తూ ఎన్నోసార్లు రక్తదానం చేశారు. ఇలాంటి అనేక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువైన వాసగిరి మణికంఠని Padma Vibhushan megastar Chiranjeevi blood bank పిలిపించి మరి ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి నిజాయితీ గల వ్యక్తి ఎదుగుదలను చూసి ఇలాంటి నిజాయితీ గల వ్యక్తి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని పార్టీలు మారిన వారు మరియు వైసీపీలోని కొందరు నాయకులు భవిష్యత్తులో వారి అవినీతి, భూ కబ్జాలు, మట్టి మరియు ఇసుక దోపిడీలను, బాగోతాలను ఎక్కడ బయటకు తీస్తారు అన్న భయంతో విమర్శిస్తున్నారు అనేది మాకు అర్థమైంది. రాబోయే రోజుల్లో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, మీ తాటాకు చప్పుళ్లకు ఇక్కడ ఎవరూ భయపడరని జనసేన శ్రేణులు వైసీపీ నాయకులను గట్టిగా హెచ్చరించారు. ఈ పాత్రికేయుల సమావేశంలో మండల అధ్యక్షుడు చిన్న వెంకటేష్, గుత్తి పట్టణ అధ్యక్షుడు పాటల్ సురేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య, పట్టణ ఉపాధ్యక్షులు వెంకటపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి గోరంట్ల నాగయ్య రాయల్, మండల కార్యదర్శి మిద్దె ఓబులేష్, గద్దల కార్తీక్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు హేమంత్ రాయల్, గద్దల చంద్ర, ఊబిచెర్ల రమేష్, బస్నేపల్లి రంగా, అఖండ బాషా, గుజిరి రామంజీ, ధనంజయ, గండికోట వెంకటేష్, హరి, షేక్షా, కాజా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానాన్ని బట్టి మేము గుత్తి మండలంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. అయ్యా, గుంతకల్ నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒకటే చెప్తున్నాం, విమర్శలకి తావులేదు ఇక్కడ. మీరు ఏం చేసినారో 5 ఏళ్లలో మీ వాళ్ళే చెప్పండి. మేము మీ గురించి ఎక్కడన్నా కానీ ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు మీ అధినేత ఎన్ని తూర్లు తిట్టినాడు, 4 పెళ్ళిళ్ళు అన్నాడు, 3 పెళ్ళిళ్ళు అన్నాడు, కార్లు మార్చినట్టు మార్చారు, 6 నెలలు కోటి అని మాట్లాడినారు. అది తప్పు కనపడలే మీకు, అది తప్పు కనపడలే. మేము మాట్లాడేది మీ ఆయనే మాట్లాడాడు అసెంబ్లీ నిన్నటి సభలో 23 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉంటే 5 పెరిగేస్తే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా ఉండవని చెప్పేసి మీ ఆయన మాట్లాడాడు. అది తప్పు కాదా? అది మాట్లాడాడు. పోతే నీకు 11 వచ్చినా నీకు 21 వచ్చింటే కూడా నీకు ఇస్తుంటే మమ్మల్ని తీసుకోమని మాట్లాడుతున్నారు. 21 ఉంది. మీరు జనసేన వాళ్ళు పక్క తీసుకొని రాండి, ప్రతిపక్ష హోదా పక్క తీసుకొని రాండి. మాకి చంద్రబాబు నాయుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి, మా పవన్ కళ్యాణ్ గారి మాట విని ప్రజల మాట, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము, ప్రజలకే మేము లేకపోతే మీరు బయటకు వస్తాం. మేము మీరేం అంత తొందరపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మా పవన్ కళ్యాణ్ గారి మాట విని మరసనంగా ప్రభుత్వాన్ని నడిపిస్తే మేము కూటమిలో ఉంటాము. లేదు అంటే కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తెలుసు ఏం చేయాలా ఏం పెట్టాలనేది మాకు తెలుసు. మేము ఎప్పుడు రావాలా బయటకు అనేది మాకు తెలుస్తుంది. మీరు చెప్తే బయట తీసుకొని ప్రత్యేక ఇది కల్పించుకొని రాండి అని చెప్తే మేము తీసుకొని చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మేము ఒకటే చెప్తున్నాము. తర్వాత కూడా ఈ మణికంఠ గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు మీరు. ఇంకొకటి, గుంతకల్ నుండి వచ్చి, అనంతపురం నుండి వచ్చి గుంటకల్లో రాజకీయం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇతను ఎవరో చూలే అంటాడు, ఆడ మాట్లాడే వాళ్ళు ఎవరో చూలే అంటారు. గుంతకల్ ఇప్పుడే కాదండి, అయినా పది వాళ్ళ పక్కన నరసాపురం వాళ్ళ నాయనల ఊరు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, గాంధీ అనంతపురము, ఇవన్నీ కనుక్కొని మాట్లాడాలా. ఆయన కూడా వ్యాపారవేత్త. తర్వాత వాళ్ళ భార్య ఒక బ్యాంకులో జాబ్ చేస్తున్నారు. 6 సంవత్సరాల నుండి గుంతకల్ చేస్తున్నారు ఇక్కడ. తర్వాత వచ్చి చిరంజీవి ఫ్యాన్స్ అయినా చిరంజీవి ఫ్యాన్స్లో ఉండి జనసేన పార్టీ ఆవిర్భవించిన నుండి ఆయన ఇక్కడ ఉన్నాడు. మా దాంట్లోకి ఉండి అనంతపురం నుండి కార్యదర్శికి వేసిందే ఆ జిల్లాలో ఆయన అనంతపురం గుంటకల్లో ఉన్నాడు కాబట్టి ఆయన్ని నిర్మించినాడు పెద్దగా. మాకు అన్నీ ఆదోడు పేదోడుగా ఉండి ఆయనతో మాట్లాడిస్తాను కాబట్టి మీరు ఆయన ఎవరో తెలియదు మాట్లాడే అవన్నీ అవసరం లేదు మీకు. ఎక్కడైనా మీరు ఇక్కడ గుంతకల్ అంటారు కదా, గుంతకల్ గుత్తి ఎక్కడున్నా రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా పోయి రాజకీయం చేయొచ్చు, ఎక్కడైనా పోయి నిలబడచ్చు. మీరు అనంతపురం నుండి వచ్చినా గుంతకల్ మాట్లాడలేదు, ఇక్కడ వచ్చిన అటు నుంచి మాట్లాడలేదు, అవన్నీ మాట్లాడకూడదు. మీరు మీకు తెలిస్తే రాజకీయంగా తెలిస్తే మాట్లాడండి. మీ ఆయన తప్పులు చాలా ఉన్నాయి. మీరు నిజంగా మీరు వీరాభిమానులు, జగన్కి వీరాభిమానులు అయితే అయ్యా మీరు చేసే తప్పు ఇట్లా మాట్లాడద్దండి, ఇట్లా చేయొద్దండి, మీరు లెటర్ రాయండి మీ ఆయనకు. మీరే మీరు మమ్మల్ని మాట్లాడుతారు. మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా 9 నెలలు అయింది జగన్ గారి గురించి ఇంకోటి గారి గురించి మాట్లాడారా? ఇది ప్రత్యేక అది మాకు కావాలన్నప్పుడు ఆయన ఏమన్నాడు, ఇక్కడ లేదండి, మన ఇండియాలో లేదు, జర్మనీలో ఉంది, జర్మనీలో ఉందా అది చెప్పినాడు అంతే. మేము కార్పొరేట్ తక్కువ అంట, మేము కార్పొరేట్ కాదు, వార్డు నెంబర్ కూడా కాదు మా పవన్ కళ్యాణ్. అయినా నిన్ను ఓడిస్తామన్నా ఓడించినాము. తర్వాత మేము ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నాము. మేము ఎక్కడ పోతే 21 సీట్లు గెలిచినాము, అవతల పక్క ముఖ్యమంత్రి గెలిపించినాము, ఇవతల పక్క ప్రధానమంత్రి కూడా గెలిపించినాము. పవన్ కళ్యాణ్ గారి గురించి మోడీని అడగండి, ఈయన మామూలుడు కాదు, తుఫాన్ అన్నాడు. అది తెలుసుకొని మాట్లాడండి. కొంచెం మాట్లాడేది కాదు, మనం మనం కొట్లాడేది కాదు, అభివృద్ధి సంక్షేమంలో పోదామండి. ఏదో ఏది వచ్చినా మీరు మేము ఇందుకు కానీ మేము మాట్లాడే విధానం కాదు. ఆయన కూడా మణికంఠ గారు కొన్ని సేవలు చేసినాడు. ఎవరైనా బీదోళ్ళు చనిపోతే, ఇంకోటి చనిపోతే, వాళ్ళు చనిపోతే కానీ మా పార్టీలో కానీ ఇంకో పార్టీలో కానీ ఇచ్చేసినాం. మా పవన్ కళ్యాణ్ ఎట్లా చేస్తున్నాడో ఆయన కూడా కొన్ని చేస్తున్నాడు. ఆయన కొన్ని దాంట్లో కూడా కొద్దిగా సాయం చేస్తున్నాడు అందరికి. కానీ మేము కానీ వ్యక్తిగతంగా ఎవరిని దూషించాము. మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే ఎవరిని విడిచిపెట్టాము, ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాము. మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే మేము మా పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయరు, మేము తప్పు చేయము, మాకు అవసరం లేదు కొట్లాడితే. మేము అభివృద్ధి సంక్షేమం చెప్పండి, ఏదైనా పని చేద్దామని చెప్పండి, పని చేయండి అని చెప్పి మీరు రాండి సోదరులుగా మేము చెప్పండి. వెంకటేష్ ఫలాంది నేను జనసేన పార్టీ మండల కార్యదర్శి, మీరు గుర్తులు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, ఇది చేయండి అని చెప్పండి. మేము ఆఫీసర్తో కొట్లాడి కూడా చేపిస్తాం మీ పనులు. మేము వేరే విధంగా మీకు మాకు శత్రుత్వం ఏం లేదు. మేము ఎంతసేపు ఉన్నా కూడా మేము మంచిగా అభివృద్ధి చేయాలనే మేము ఇది చేస్తున్నాము. Okay, thank you.
అలాగే నిన్న విమర్శించినటువంటి వైసీపీ పార్టీ వారికి చెబుతున్నాము, ఏమనగా మా గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త మణికంఠ గారిని మీరు విమర్శిస్తున్నారు. పూటకొక పార్టీలు మారి ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలు మారి ఎవరు సంఖ నాకితే వల్ల నాకి మీరు వ్యక్తిగతంగా మీరు మీ భవిష్యత్తు మీకు సరిగ్గా లేనందువల్ల మా పార్టీ నాయకులు మీరు విమర్శిస్తారు. మా పార్టీ నాయకులు మీరు విమర్శించే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ప్రజాసేవలో ఉండి ప్రజల కోసమే మేము పాటుపడి ఇప్పుడైతే కాదు ఏ పొద్దు నుంచి మాకు ఒక సీటు ఉన్నా సరే అధికారం లేకపోయినా సరే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మా భుజాన మమ్మల్ని నలుగురు మోసుకెళ్ళేంతవరకు మేము జనసేన పార్టీలోనూ ప్రజల కోసం పాటుపడుతూ సేవ చేస్తూ మేము ఎప్పటికీ జనసేనకి వెన్నంటిలా ఉంటామని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాము. అలాగే మండల అధ్యక్షులు చిన్న వెంకటేశ్వర గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాము.
ఈ ప్రెస్ మీట్కి, ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలకు ప్రతి విమర్శగా మా నియోజకవర్గ బాధ్యుడైన శ్రీ వాసగిరి మణికంఠ గారు కౌంటర్ ఇచ్చారు. దానికి మన నియోజకవర్గం వైసీపీ నాయకులు కొంతమంది చాలా దుర్భాషలాడారు. ఏమని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా హేయమైన చర్య అది. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి ఆయన సేవలకి అతను చేస్తున్న ప్రజాసేవను గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయన సమన్వయకర్తగా, సమన్వయ బాధ్యుడిగా ఇక్కడ నియమించారు. మీరు జనసేన పార్టీ అంటే ఏదో సాదాసీదమైన ఒక స్వచ్ఛంద సంస్థలాగా భావిస్తున్నారేమో. గత ఎలక్షన్స్లో మా నాయకుడి యొక్క పవర్ ఏమో చూసింటారు మీరు, ఇప్పటికి అర్థమైంది మీకు. అయినా మీరు ఇంకా ప్రతిపక్ష అదే అధికార పార్టీ నాయకుల మాదిరి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని 151 సీట్ నుంచి 11 సీట్లకు పరిమితం చేసిన ఘనత ఏమి అధపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అది ప్రజల వైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ రకమైన ఘనత సాధించారు. మీరు అర్థం చేసుకోండి ప్రజా తీర్పు ఏమి అనేది. మీరు ఊరికే అర్థం పర్థం లేకుండా ఆయన వ్యక్తిత్వాన్ని ఏది ఆయన ఏమి అట్లా ఇప్పుడు బండిలో దిగి టీ తాగుతాడు అనేది ఏమిది అసలు? వ్యక్తిగతంగా అతన్ని విమర్శించడం ఎంతవరకు సబబు? పార్టీ పాలసీ ఏదైనా పార్టీ మ్యాటర్ ఉంటే అది తీసుకురండి, అంతేగాని అతన్ని ఊరికే అతను అట్లుంటాడు ఇట్లుంటాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనేది ఏమైనా మీరు మాట్లాడేదానికి ఒక అర్థం ఉందా? మీకు మతి భ్రమించింది, మీ నాయకునికి మాదిరి మీకు కూడా మతి భ్రమించింది. దయచేసి నేను ఏమంటున్నానంటే ఆయన కార్పొరేటర్తో ఎట్లా పోలుస్తాడండి? ఆయన అంటే మీరైతే ఏమైనా మాట్లాడవచ్చు, మేము మాట్లాడితే మీకు అంత ఇదిగా బాధ కలిగిస్తుందా? మేము మాట్లాడే ప్రతి మాట హుందాగా ఉంటుంది. మేము ఎక్కడ మేము మా నాయకుడు రాజకీయాలు చేసేది చాలా ఉన్నతమైన రాజకీయాలు, చాలా హానెస్ట్గా చేస్తారు. ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కూటమిని అధికారంలోకి తెచ్చినప్పటి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా? అది ఆయన గొప్పతనం. అధిక ఎలక్షన్స్ ముందు ఆయన చేసే కార్యక్రమాలు నచ్చక, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దోపిడీలు అవన్నీ నచ్చక మాట్లాడారు. తర్వాత అధికారం వచ్చినప్పటి నుంచి ఒక్క మాట మాట్లాడలేదే. మీరు ఎక్కడో ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఇప్పుడు అట్లాంటి ఇది లేదు. మన అసెంబ్లీలో అతను 11 సీట్లకు పరిమితం అయిపోతే అతను ప్రతిపక్ష హోదా కావాలని అంటాడు. ఎక్కడైనా ఉందా ఇది? అది జర్మనీలో ఉంది అని చెప్పారు. అట్లాంటప్పుడు మీరు జర్మనీకి పోయి చేసుకోండి అని అన్నారు. దానికి మీకు ఎక్కడో ఖాళీ మీరు రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే వ్యక్తిగతంగా విమర్శించే అతన్ని డిప్యూటీ సీఎం వరకు తీసుకెళ్లారు మీరే. ఈరోజు మా నియోజకవర్గం నాయకుడైన వాసగిరి మణికంఠ గారిని కూడా విమర్శించడం మొదలుపెట్టారు మా మంచికే. అది ఈయనని ఎమ్మెల్యే వరకు తీసుకుపోవాలని ఆశీస్సులు ఉన్నాయి. 100% అది జరుగుతుంది రాబోయే కాలంలో. ఆయన ఎంతో మంచి సర్వీస్ చేస్తున్న వ్యక్తి మణికంఠ గారు. ఆయన సర్వీసుకి మెచ్చి మన అంత పెద్ద విపత్కర పరిస్థితి కరోనాలో కూడా మా మణికంఠ గారు ఆక్సిజన్ సిలిండర్లను సొంత వెహికల్లో తీసుకొని పోయి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కాపాడారు. దానికి మెచ్చి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో అతన్ని అభినందించారు. అది మీకు తెలుసునో తెలీదు. అతని సర్వీసెస్ ప్రతి ఒక్క జన సైనికునికి అండగా నిలబడినాడు. అంతో ఎంతో ఆర్థిక సహాయాలు చేస్తూ ఎంతోమంది ఆ రోజు కొంతమంది నాయకులు బయటికి వచ్చేదానికి కరోనాలో బయటికి రాలేదు. మీరు మాట్లాడుతున్న మీరు అధికార పార్టీలో ఉన్నా కూడా బయటికి రాలేకపోయినారు మీ నాయకులు. ఆ రోజునే మేము ఎన్నో అన్నదానాలు చేయడం జరిగింది, రక్తదానాలు, నేత్రదానాలు. ఎప్పుడు మేము ప్రజా ఇదిలో ఉన్న ప్రజా దర్బారులో ఉన్నాం. మేము ప్రజలకి ఏ మంచి చేసేదానికి రెడీగా ఉంటాం మేము. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఎట్లా మాట్లాడతారండి? దయచేసి మీరు ఇవి మానుకోకపోతే ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు. దయచేసి మీరు రాబోయే కాలంలో ఇట్లాంటి వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత విమర్శలకు తావివ్వద్దండి. దయచేసి ఏదైనా ఉంటే పార్టీ పాలసీ మ్యాటర్ మాట్లాడండి, తెలుసుకోండి. దయచేసి మీకు హితవు చెప్తున్నాం. జనసేన గుత్తి జనసేన పార్టీ తరఫున హితవు కోరుతున్నాం. వైసీపీ నాయకులారా, మీ బుద్ధులు మార్చుకోండి. రాబోయే కాలంలో మీకు మరింత పతనావస్థలోకి వస్తారు. దయచేసి మసలుకోండి మంచిగా.
మిత్రులకు, జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, క్రియాశీలక సభ్యత్వ బాధ్యులకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణం ఏమంటే, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఆధార్య దైవం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అందులో భాగంగానే మేము మా నియోజకవర్గ బాధ్యుడితో మన ప్రెస్ మీట్ అరేంజ్ చేసాము ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు. మేము జగన్ గారిని విమర్శించే లేదు, ఏమీ లేదు, కానీ మేము జగన్ గారిని బుద్ధి మార్చుకొని మేము చెప్పి ఇది చేయడం జరిగినది. అందులో భాగంగా దానికి వాళ్ళు నిన్న మా మీద వేరే రకంగా వాళ్ళు వ్యక్తిగత ఎక్కడ బాధపడ్డారేమో తెలియదు, కానీ ఈరోజు వాళ్ళు మా నియోజకవర్గ సమన్వయ బాధ్యతను మాత్రము చాలా వ్యతిరేకంగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ బాధపడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ పట్టణ అధ్యక్షుడు పాటల సురేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి, ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలకు ప్రతి విమర్శగా మా నియోజకవర్గ బాధ్యుడైన శ్రీ వాసగిరి మణికంఠ గారు కౌంటర్ ఇచ్చారు. దానికి మన నియోజకవర్గం వైసీపీ నాయకులు కొంతమంది చాలా దుర్భాషలాడారు. ఏమని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా హేయమైన చర్య అది. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి ఆయన సేవలకు, అతను చేస్తున్న ప్రజాసేవని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయన సమన్వయకర్తగా, సమన్వయ బాధ్యుడిగా ఇక్కడ నియమించారు. మీరు జనసేన పార్టీ అంటే ఏదో సాదాసీదమైన ఒక స్వచ్ఛంద సంస్థలాగా భావిస్తున్నారేమో. గత ఎలక్షన్స్లో మా నాయకుడి యొక్క పవర్ ఏమో చూసింటారు మీరు, ఇప్పటికి అర్థమైంది మీకు. అయినా మీరు ఇంకా ప్రతిపక్ష అదే అధికార పార్టీ నాయకులు మాదిరి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని 151 సీట్ నుంచి 11 సీట్లకు పరిమితం చేసిన ఘనత, ఏమి అధపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అది ప్రజల వైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ రకమైన ఘనత సాధించారు. మీరు అర్థం చేసుకోండి ప్రజా తీర్పు ఏమి అనేది. మీరు ఊరికే అర్థం పర్థం లేకుండా ఆయన వ్యక్తిత్వాన్ని ఏది ఆయన ఏమి అట్లా ఇప్పుడు బండిలో దిగి టీ తాగుతాడు అనేది ఏమిది అసలు? వ్యక్తిగతంగా అతను విమర్శించడం ఎంతవరకు సబబు? పార్టీ పాలసీ ఏదైనా పార్టీ మ్యాటర్ ఉంటే అది తీసుకురండి, అంతేగాని అతన్ని ఊరికే అతను అట్లుంటాడు ఇట్లుంటాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనేది ఏమైనా మీరు మాట్లాడేదానికి ఒక అర్థం ఉందా? మీకు మతి భ్రమించింది, మీ నాయకునికి మాదిరి మీకు కూడా మతి భ్రమించింది. దయచేసి నేను ఏమంటున్నానంటే ఆయన కార్పొరేటర్తో ఎట్లా పోలుస్తాడండి ఆయన? అంటే మీరైతే ఏమైనా మాట్లాడవచ్చు, మేము మాట్లాడితే మీకు అంత ఇదిగా బాధ కలిగిస్తుందా? మేము మాట్లాడే ప్రతి మాట హుందాగా ఉంటుంది. మేము ఎక్కడ మా నాయకుడు రాజకీయాలు చేసేది చాలా ఉన్నతమైన రాజకీయాలు, చాలా హానెస్ట్గా చేస్తారు. ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కూటమిని అధికారంలో తెచ్చినప్పటి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా? అది ఆయన గొప్పతనం.
అధిక ఎలక్షన్స్ ముందు ఆయన చేసే కార్యక్రమాలు నచ్చక, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దోపిడీలు అవన్నీ నచ్చక మాట్లాడారు. తర్వాత అధికారం వచ్చినప్పటి నుంచి ఒక్క మాట మాట్లాడలేదే. మీరు ఎక్కడో ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఇప్పుడు అట్లాంటి ఇది లేదు. మన అసెంబ్లీలో అతను 11 సీట్లకు పరిమితం అయిపోతే అతను ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ఎక్కడైనా ఉందా ఇది? అది జర్మనీలో ఉంది అని చెప్పారు. అట్లాంటప్పుడు మీరు జర్మనీకి పోయి చేసుకోండి అని అన్నారు. దానికి మీకు ఎక్కడో ఖాళీ. మీరు రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే వ్యక్తిగతంగా విమర్శించే అతన్ని డిప్యూటీ సీఎం వరకు తీసుకెళ్లారు మీరే. ఈరోజు మా నియోజకవర్గం నాయకుడైన వాసగిరి మణికంఠ గారిని కూడా విమర్శించడం మొదలుపెట్టారు మా మంచికే. అది ఈయనని ఎమ్మెల్యే వరకు తీసుకుపోవాలని ఆశీస్సులు ఉన్నాయి. 100% అది జరుగుతుంది రాబోయే కాలంలో. ఆయన ఎంతో మంచి సర్వీస్ చేస్తున్న వ్యక్తి మణికంఠ గారు. ఆయన సర్వీసుకి మెచ్చి మన అంత పెద్ద విపత్కర పరిస్థితి కరోనాలో కూడా మా మణికంఠ గారు ఆక్సిజన్ సిలిండర్లను సొంత వెహికల్లో తీసుకొని పోయి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కాపాడారు. దానికి మెచ్చి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో అతన్ని అభినందించారు. అది మీకు తెలుసునో తెలీదు. అతని సర్వీసెస్ ప్రతి ఒక్క జన సైనికునికి అండగా నిలబడినాడు. అంతో ఎంతో ఆర్థిక సహాయాలు చేస్తూ ఎంతోమంది ఆ రోజు కొంతమంది నాయకులు బయటకు వచ్చేదానికి కరోనాలో బయటికి రాలేదు. మీరు మాట్లాడుతున్న మీరు అధికార పార్టీలో ఉన్నా కూడా బయటికి రాలేకపోయినారు మీ నాయకులు. ఆ రోజునే మేము ఎన్నో అన్నదానాలు చేయడం జరిగింది, రక్తదానాలు, నేత్రదానాలు. ఎప్పుడు మేము ప్రజా ఇదిలో ఉన్న ప్రజా దర్బార్లో ఉన్నాం. మేము ప్రజలకి ఏ మంచికి చేసేదానికి రెడీగా ఉంటాం మేము. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఎట్లా మాట్లాడతారండి? దయచేసి మీరు ఇవి మానుకోకపోతే ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు. దయచేసి మీరు రాబోయే కాలంలో ఇట్లాంటి వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత విమర్శలకు తావు ఇవ్వద్దండి. దయచేసి ఏదైనా ఉంటే పార్టీ పాలసీ మ్యాటర్ మాట్లాడండి, తెలుసుకోండి. దయచేసి మీకు హితవు చెప్తున్నాం. జనసేన గుత్తి జనసేన పార్టీ తరఫున హితవు కోరుతున్నాం. వైసీపీ నాయకులారా, మీ బుద్ధులు మార్చుకోండి. రాబోయే కాలంలో మీకు మరింత పతనావస్థలోకి వస్తారు. దయచేసి మసలుకోండి మంచిగా. Thank you.
అలాగే సభను ఉద్దేశించి మన మండల కార్యదర్శి మిద్దె ఓబులేష్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ మీడియా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు, నా తోటి జనసేన పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారము. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించినందుకు, వాళ్ళు విమర్శించినందుకే మేము కూడా విమర్శించాల్సి వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఒకటంటారు, వాళ్ళు అనిపించుకుంటారు. కాబట్టి మీరు అనుకోకుండా ఉంటే, మీరు విమర్శించుకోకుండా ఉంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరు విమర్శించకుంటే మీ జోలికి కానీ మీ పార్టీ జోలికి.